మా వాళ్ళందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే నేను పొయ్యి కాడ నా సబ్స్క్రైబరు నన్ను రవ్వ లడ్డు చేసి పెట్టు అమ్మ అని అడిగింది. ఆమె అడిగింది కదా, నేను చేసి పెట్టకపోతే ఎట్లుంటుంది? ఆమె కోరింది, ఆమె కోరింది నేను చేసి, మీరందరూ కోరింది నేను చేసి పెట్టాలి. నేను నాకు చేయొచ్చినట్టుగా నేను చేసి పెడతా, మీకు మీకు నచ్చుతుందనే అనుకుంటానా. ఆమె అడిగింది కాబట్టి నేను చేస్తాను. ఇగో కిలో రవ్వ తీసుకున్నా. ఇది బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు. కిలోకు కిలో చక్కెర తీసుకున్నా. ఈ కిలో చక్కెర మెత్తగా నేను పొడి పట్టుకొచ్చిన. కిలోకు కిలో తీసుకున్నా. కిలోకు కిలో తీసుకుంటేనే రవ్వ లడ్డూలు మంచిగా వస్తాయి. ఈ రవ్వ లడ్డూలు ఇంకా ఏం కావాలి ఇంట్లోకి అనేది పొయ్యి అంటు పెట్టి మీకు చేసుకుంటా చూపించుతా, సరేనా? మరి ముందుగానైతే పొయ్యి అంటు పెడతా. పొయ్యి అంటు పెట్టినా, పొయ్యి మీద కంచుడు పెట్టినా. ఇగో ఇప్పుడు నెయ్యి పోతాన్నా. జీడిపప్పు తీసుకున్నా. జీడిపప్పు ఇంత తీసుకున్నా నేను, నేనైతే ఇంత తీసుకున్నా. ఎవరికైనా ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ తీసుకోవచ్చు. ఇది ఇంత గింత వడాలని ఏం లేదు. కొన్ని కిస్మిస్లు తీసుకున్నా. ఇప్పుడు ఇవి ముందుగా వేయించుతా. వేగినాయి ఇవి. ఇప్పుడు ఇంట్లోనే ఇగో ఎండు కొబ్బరి పొడి తీసుకున్నా. ఎండు కొబ్బరి పొడి డెబ్బై గ్రాములు తీసుకున్నా. ఈ డెబ్బై గ్రాములు ఎండు ఎండు కొబ్బరి పొడి ఎత్తాను కాబట్టి కిలో కిలో చక్కెర తీసుకున్నా. ఈ కొబ్బరి పొడి లేకుంటే చక్కెర కూడా ఒక చెటాకు వంద గ్రాములు తక్కువ వేసుకున్నా ఏం కాదు. మనం ఇంట్లో వేసుకునే వాటిని బట్టి కిలో కిలో తీసుకోవాలి, కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు ఇది వేస్తాను ఇంట్లో ముందుగా. ఇప్పుడు ఇంట్లోనే రవ్వ కూడా వేస్తానా. ఎండు కొబ్బరి పొడి పోసిన ముందుగా. ఇప్పుడు ఇంట్లోనే రవ్వ కూడా పోస్తానా. ఇది సన్న మంట మీద వేయించాలి. సన్న మంట మీద ఎప్పటికీ వేస్తూనే ఉండాలి, అడగంటుకుంటుంది, ఇది నల్లగా అవుతుంది. బాగా మంట పెట్టద్దు. బాగా మంట పెడితే స్టవ్ అయినా గ్యాస్ పొయ్యి అయినా కట్టెల పొయ్యి అయినా కూడా చిన్న మంట మీదనే వేయించుకోవాలి. వేయించుకొని ఊరికే కలపాలి. కొద్దిగా దీనికి టైం పడుతుంది, మంచిగా వేగాలి, కొద్దిగా ఎర్ర కలర్ రావాలి. ఇక వేగింది. వేగింది అంటే కొంచెం ఇది ఆ సన్న మంట మీద దీని మీద వేయించిన ఇది కుండ దగడు ఉంటుంది కాబట్టి ఇది తీసి పక్క పెడతాను. ఇప్పుడు కూడా ఇది ఈ కుండ దగడుకు మంచిగా ఎగుతుంది ఇది.
ఈ వేడి మీదనే ఈ చక్కెర వేసి కలుపుతా. ఈ చక్కెర పట్టినప్పుడే నేను ఇంట్లో యాలకులు వేసి పట్టిన. నేను యాలకులు తీసుకున్నా, పొట్టు తీసి ఇంట్లోనే పట్టుకొచ్చిన. కొద్ది కొద్దిగా చక్కెర వేసుకుంటా కలుపుతా. వేడి మీద ఎత్తే ఇక మంచిగా కరుగుతుంది. పట్టిన చక్కెర ఇది కరుగుడు ఏం లేదు, కానీ మంచిగా జిగి కత్తది. వేడి మీద ఎత్తే ముద్ద కత్తది. మంచి కలిసింది ఇది. చక్కెర ఇది రవ్వ అన్నీ కలిపిన. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఇగో కిస్మిస్లను జీడిపప్పు ఇవి కూడా మంచిగా అంతటా కలగాల్సేటట్టు కలుపుతా. పాలు తీసుకుంటాను నేను. ఇవి ఆవు పాలు, ఆవు పాలు పచ్చి పాలే ఇవి, కాగబెట్టని పాలు, ఆవు పాలు. ఆవు పాలే తీసుకున్నా నేను, ఏం లేదు. ఎవ ఎవరైనా మన పాలు కొనుక్కున్న పాలైనా ఏ పాలైనా మన ప్యాకెట్ పాలు కొనుక్కున్న పాలు అయితే మంచిగా కాగబెట్టి బాగా కాగబెట్టి పోసి ఇవి పిసుకోవచ్చు. ఇక నేను ఆవు పాలు స్వచ్ఛమైన పాలు తీసుకున్నా, స్వచ్ఛమైన పాలు పచ్చి పాలతోనే రవ్వ లడ్డూలు చేస్తాను. కొన్ని కొన్ని పోసుకుంటే మంచిగా కలుపుతాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పోసుకుంటే కలుపుకోవాలి. మంచిగా కలిసింది. మంచిగా మనకు పాలు గిన్నె పోసుకోవాలని ఏం లేదు, మనం కొద్ది కొద్దిగా పోసుకుంటే కలపాలి. ఎంతవరకు అయితే ముద్ద కత్తది అని చూసుకుంటా పాలు పోసుకుంటా కలపాలి. పాలు ఇట్లా పావు లీటరు అర్ధ లీటరు అనేది కూడా ఏం లేదు, మనం చేసుకునే దాన్ని బట్టి చేసుకునే అంతటా ఈ పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటా కలుపుకుంటా ముద్ద కత్ ముద్ద కత్తదిగా అని అనేదాకా పోసుకుంటా కలుపుకుంటే సరిపోద్ది. ఇగో ఇప్పుడు మంచిగా కలిపిన నేను. ఇగో ఇట్లా ఇక ముద్ద కచ్చింది. ఇప్పుడు ఇది లడ్డు ఇక ఇట్లా పిసుకుంటే ఇక మంచిగా ముద్ద కత్తది. ఇది గట్టి పడది. ఇది మనం అది చేసి పెట్టుకున్నా కూడా ఓ పది రోజులు పదిహేను రోజులు అయినా ఉండగలుగుతాయి ఇవి. ఎందుకంటే ఇవి మన పచ్చి పాలు, ఇవి పిండంగానే తీసుకున్న పాలు ఇవి. ఇట్లుంటాయి లడ్డూలు. ఇవి అన్ని రోజులు ఉంటాయా మనకు? మర్చికో తల రెండు తింటే వస్తూనే ఉంటాయి. బాగా రోజులు నెల రెండు నెలలు నిలువ ఉండేటివి అయితే కాదు ఇవి. ఓ వారం పది రోజులు తినేటోళ్ళకైతే ఐదారు రోజులు అంతే, కమ్మగా ఉంటాయి. అందరూ పచ్చి పాలతోని ఆవు పాలతోనే చేసుకోండి అని కూడా ఏం లేదు, ఏ పాలతోనైనా చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు కానీ ఇట్లా పచ్చి పాలతోని మా పిల్లలు కావాలనుకున్నప్పుడు ఈ పాలతోని చేస్తా. సద్దుల బతుకమ్మకు కూడా నేను పాలు పోసే సత్తు ముద్దలు చేస్తా, అప్పుడు కూడా చూస్తా. కానీ ఇట్లా అయితే మంచిగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి. పచ్చి కొబ్బరి కూడా వేసి చేసుకోవచ్చు మంచిగా నెయ్యిలు వేసుకొని చేస్తా. ఇప్పుడు చిన్న చిన్నగా ముద్దలు కట్టి పక్కకు పెడతా. రవ్వ లడ్డూలు అయితే తయారైనాయి. మంచిగా చేసిన, ఆవు పాలతో చేసిన. ఈ ఆవు పాలతోనే కాదు, ఏ పాలతోనైనా చేసుకోవచ్చు. పాలు పోసి పిచ్చుకుంటే కమ్మగా ఉంటాయి, కమ్మగా తీయ కమ్మగా ఉంటాయి. నెయ్యిలో మంచి అన్నీ వేసిన కాబట్టి ఇంకా మీరు కూడా నచ్చితే ఇట్లా చేసుకోండి. సూపర్ వచ్చినాయి, మస్తు వచ్చినాయి. ఎంత మంచిగా వచ్చినాయి చూడు. ఇవి చల్లారినాక కూడా గట్టిగా కావు, ఇట్లనే మెత్తగా ఉంటాయి. ఇవి వారం రోజుల దాకా తినచ్చు. ఇవి కమ్మగా ఉంటాయి. పచ్చిపాలు పోసినావు కదా అమ్మ, పచ్చిపాలు పోస్తే వాసన వస్తాయి కదా మరి అని కూడా మీకు డౌట్ రావచ్చు. రాదు. ఈ పచ్చిపాలు నేను పోసిన ఆవు పాలు పచ్చిపాలు పోసిన కాబట్టి రాదు. మనకి ఏదైనా ప్యాకెట్ పాలు అది ఇది అయితే కాగబెట్టి పోసుకోవాలి, కాగబెట్టి పోసుకుంటే కలుపుకోవాలి. ఏ వాసన రాదు, ఏది రాదు. మీరు చూడుండి, మీరు చేసుకొని తిని చూడుండి, అమ్మ మస్తు చేసినావు అమ్మ అని మీరే అంటారు. సరేనా మరి? మీరు అడిగిన నా సబ్స్క్రైబర్ అడిగిన రవ్వ లడ్డు తయారు చేసిన మీకు చూపిస్తానా. ఉంటా మరి.